ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ క్రైస్తవ స్త్రీలు క్రైస్తవ యవనస్తులు కలిగి ఉండవలసిన లక్షణాలు ఏమిటి టాపిక్ అండి. క్రైస్తవ స్త్రీలు యవనస్తులు కలిగి ఉండవలసిన లక్షణాలు ఏమిటి? మొదటిది అండి, సబ్ టాపిక్ చెప్తున్నాను. మొదటి టాపిక్, మొదటి పాయింట్, క్రైస్తవులు కలిగి ఉండవలసిన ప్రత్యేకత ఏమిటి? ఒకటో పేతురు రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం అండి. పేతురుకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం అండి. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులనై రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఇక్కడ మొదటి మాట అండి. మొదటి మాట ఈ వచనంలో చూస్తే వీరు ఏర్పరచబడిన వంశం అండి. ఈ లోకంలో దేవుడు నిన్ను నన్ను ప్రత్యేకపరిచాడండి. ఈ లోకంలో దేవుడు నిన్ను నన్ను ఒక గుంపులో నుండి సెలెక్ట్ చేసుకున్నాడండి. మనము అంటే ఎగ్జాంపుల్, మనము ఒక డ్రెస్ కొనడానికి షాప్కి వెళ్ళాము అనుకోండి, ఏదో ఒక డ్రెస్ ఇచ్చేయండి అని షాప్ వాళ్ళని మనం అడగం కదండి. మనం ఏం చేస్తాం, మనకి ఏ డ్రెస్ నచ్చిందో జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుంటాం కదండి. అలాగే దేవుడు కూడా ఇన్ని కోట్ల మంది జనాభాలో నిన్ను నన్ను సెలెక్ట్ చేసుకున్నాడు. ఈ లోకంలో ఏడు వందల కోట్ల మంది జనాభా ఉన్న ఈ ప్రపంచంలో దేవా ఎందుకు నన్ను సెలెక్ట్ చేసుకున్నావంటే దేవుడు అంటున్నాడండి, నీ జీవితంలో నా ఉద్దేశం ఒకటి ఉంది, నీ పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక నేను కలిగి ఉన్నానని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఏమంటున్నారండి? నీ జీవితంలో నా ఉద్దేశం ఒకటి ఉంది, నీ పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక నేను కలిగి ఉన్నానని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఈ లోకంలో మనం గమనించినట్లయితే మనమందరం చాలా ప్రత్యేకమైన వారమండి. ఒక క్రైస్తవుగా మనం ఉన్నామంటే ప్రత్యేకంగా దేవుడు మనల్ని సృష్టించాడండి. ఈ లోకంలో మనం గమనిస్తే నీలాగే ఉన్న వ్యక్తి కోట్ల మందిలో ఎవ్వరు కనబడరు. నీవు కలిగి ఉన్న వేలు ముద్ద తంబు ఈ ప్రపంచంలో ఇంక ఎవరికి ఉండదండి అసలు. నిన్ను ఒక ప్రత్యేకంగా అంటే నువ్వు కలిగి ఉన్నవన్నీ వే ఇంకో పర్సన్కి లేకుండా ఒక ప్రత్యేకంగా ఏర్పరచుకున్నాడండి దేవుడు. ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనం చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనం అండి.
మరియు
చదవండి సిస్టర్.
మరి
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని
దేవుడు సిద్ధపరిచిన సత్క్రియ చేయుటకై
దేవుడు దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియ చేయుటకై మనము క్రీస్తు యేసునందు
మన మన క్రీస్తు యేసు సృష్టించబడిన వారమై
సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని ఉన్నాము.
ఆయన చేసిన పని అయి ఉన్నాము.
చాలు సిస్టర్. ఏమంటున్నారండి ఇక్కడ? మరియు వాటి యందు మనం నడుచుకునవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఎవరు చేసిన పని అండి? దేవుడు చేసిన పని అయి ఉన్నామండి. దేవుడు ఆయన చేతులతో మనల్ని చేశారు. ఒక స్పెషల్ గా ప్రత్యేకంగా మనల్ని సృష్టించాడండి. అలాగే ఒకసారి కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి. కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు వచనం అండి.
నీవు నన్ను కలగ విధము చూడగా
నీవు నన్ను కలగచేసిన విధం చూడగా
భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నది. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. నీ కార్యములు ఆశ్చర్య కార్య కార్య ఆ సంగతి నాకు బాగా తెలిసి ఉన్నది.
చాలు సిస్టర్. ఏమంటున్నారండి? నీవు నన్ను కలుగ చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అంటే దేవుడు మనల్ని కలుగు చేసిన విధము ఒకసారి ఆలోచిస్తే ఎట్లా ఉంటుందండి? భయము, ఆశ్చర్యం, అంటే అట్లా దేవుడు మనల్ని సృష్టించాడండి. ఇక్కడ ఒక మానవ శరీరాన్ని మనం గమనించినట్లయితే దేవుడు చాలా అద్భుతంగా సృష్టించాడండి. ఈ మానవ దేహాన్ని ఇలాంటి పద్ధతిలోనే మానవుడు సృష్టించలేకపోతున్నాడండి. అంటే ఇప్పుడు ఈ లోకంలో టెక్నాలజీ రోజు రోజుకి పెరిగిపోతుంది కదండి. ఒక సైంటిఫిక్ గా మనిషి చాలా డెవలప్ అయిపోతున్నాడండి. కానీ దేవుడు సృష్టించిన మనిషి లాంటి మనిషిని మాత్రం మానవుడు తయారు చేయలేకపోతున్నాడండి. చేస్తున్నారండి?
చేయలేకపోదండి. ఎందుకంటే దేవుడు మనల్ని కలుగు చేసిన విధము చాలా అద్భుతం, ఆశ్చర్యం. ఇంకొక ప్రాముఖ్యమైన విషయము అంటే ఈ కాన్ఫరెన్స్ లో ఉన్న ప్రతి ఒక్క యవనస్తులు, ఒకవేళ యవనస్తులు ఉంటే వాళ్ళందరూ జ్ఞాపకం చేసుకుంటే ఒకటి గుర్తు పెట్టుకోవాలండి. అదేంటంటే నీవు నేను కలిగి ఉన్న మన పరలోకపు తండ్రి ఆయన రాజులకు రాజు. మనం ప్రార్థనకు మోకరించినప్పుడు తండ్రి తండ్రి అని పిలుస్తుంటాం కదండి. రాజు బిడ్డలు ఏమవుతారండి? రాజకుమారులు రాజకుమార్తెలు అవుతారు కదండి. రాజకుమారులు రాజకుమార్తె ఎలా ఉంటారండి? అందరిలా ఉంటారా? అందరిలా ఉంటారండి. అంటే వాళ్ళ walking style, dressing style, talking style, వాళ్ళ హ్యాబిట్స్, అంటే వాళ్ళ యాటిట్యూడ్స్, వాళ్ళ విధానాలు చాలా స్పెషల్ గా ఉంటాయి కదండి. అందరిలో ఒకరిలా ఉండటం చా అంటే వాళ్ళకు ఇష్టం అండి. ఈ జనరేషన్ లో, ఇప్పుడున్న జనరేషన్ లో యూత్ కాలేజీకి వెళ్తారు. అంటే అందరూ అంటే కొంతమంది కాలేజీకి వెళ్ళే వాళ్ళు కాలేజీకి వెళ్తారు, కొంతమంది తప్పుద్రోవ పడుతుంటారండి. అంటే సినిమాకి వెళ్ళిపోతుంటే అంటే వాళ్ళ ఫ్రెండ్స్ చూసి వీళ్ళు కూడా చెడిపోయేవారు ఉన్నారండి. వా సినిమాకు వెళ్ళిపోతుంటే అమ్మో నేను సినిమాకి వెళ్ళకపోతే ఏమనుకుంటారో, అందరిలో నేను ఈ లోక పద్ధతిలో పోకిరి చేస్తూ చేయకపోతే వీరేదో తేడా అనుకుంటారేమో, అందరిలో నేను girl friends boy friends maintain చేయకపోతే నన్ను ఏమనుకుంటారా అని అనుకునేవారు ఇప్పుడు చాలా మంది ఉన్నారు కదండి. అలా అనుకుంటే ఈ లోకంతో స్నేహం చేసేవారి గుంపులో కలిసిపోతున్నారండి. అట్లా చేయడం అంటే దేవుడు మనం సృష్టించిన విధం చాలా ప్రత్యేకం కాబట్టి అలా వాళ్ళు వెళ్ళే దారిలో మనం వెళ్ళకూడదు కదండి. ఒకసారి పేరెంట్స్ కూడా జ్ఞాపకం చేస్తుంది, వాళ్ళంటే పిల్లల యొక్క ఎలా చదువుతున్నారా, వాళ్ళు కాలేజీలో కాలేజీకి వెళ్తే కాలేజీలో ఎలా ఉంటున్నారా, బయట ఎలా ఉంటున్నారా, ఇంట్లో ఎలా ఉంటున్నారా, వాళ్ళ మొబైల్ ఫోన్స్ వాళ్ళు ఏ విధంగా మొబైల్ ఎక్కువ ఎక్కువ టైమింగ్ మొబైల్ ఫోన్స్ యూజ్ చేస్తున్నారు లేదా బుక్స్ యూజ్ చేస్తున్నారు, మొబైల్ ఫోన్స్ లో ఏం చూస్తున్నారు అనేది కూడా ఒకసారి పేరెంట్స్ కూడా వాళ్ళను గమనించే వాళ్ళగా ఉండాలని నేను చెప్తున్నానండి. ఒక ఒక చేపను కనుక మనం చూస్తే చనిపోయిన చేపలు వాటర్ లో ఏ డైరెక్షన్ లో వెళ్తే ఆ డైరెక్షన్ లోకి వెళ్ళిపోతాయి కదండి. అంటే బ్రతికి ఉన్న చేపలు ఎట్లా ఉంటాయండి? ఎదురేడుతూ ఉంటాయండి. దేవుని చిత్తం, దేవుని ఉద్దేశం మన పట్ల ఏంటంటే చచ్చిన చేపల్లాగా నీవు ఈ లోకంలో వెళ్ళే గుంపులో, లోకం వెళ్ళే దిక్కులో, లోకం వెళ్ళే డైరెక్షన్ లో వెళ్ళడం దేవుని చిత్తం అస్సలు కాదండి. అందరిలో ఉండడానికి గొప్పతనం ఏం అవసరం లేదండి. అందరిలా కాకుండా డిఫరెంట్ గా ఉండాలంటే చాలా డేర్ ఉండాలండి. అది మనం కలిగి ఉండాలండి. యేసే ఇక్కడ అంటున్నారండి, నిన్ను నేను ఏర్పరచుకున్నాను పాపములో నుండి, చీకటిలో నుండి నిన్ను నేను వేర్పరుచున్నాను, ఎందుకు నువ్వు మళ్ళీ అదే గుంపులోకి వెళ్తున్నావు అంటే అలా లోకం లోక స్నేహం చేసే వారితో నువ్వు ఎందుకు కలుసుకో కలుసుకోవాలని నేను నిన్ను ప్రత్యేకంగా ఏర్పరచుకోలేదు. అలా నేను ఎప్పుడు కూడా ఏర్పరచుకో, నువ్వు చాలా ప్రత్యేకంగా బ్రతకాలని, నా కొరకు ఒక సాక్షిగా బ్రతకాలని నిన్ను ఏర్పరచుకున్నాను అంటున్నారండి యేసుక్రీస్తు వారు. ఇప్పుడు దేవుడు మన మిమ్మల్ని, నిన్ను, నన్ను ఏ ఉద్దేశంతో సృష్టించాడో, ఆయన కోసం ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడో, దేవుడు మెచ్చేటట్టుగా అంటే మన జీవితాలను మలుచుకోవాలండి. నన్ను గణపరచువాడిని నేను గణపరుస్తున్నాను గణపరుస్తాను అంటున్నారండి యేసుక్రీస్తు వాళ్ళు. సో యేసయ్య కొరకు ప్రత్యేకంగా జీవించు, ఎందుకంటే ఆయన నిన్ను నన్ను ప్రతినిధిగా చేసుకున్నారండి. ఆయన కొరకు ప్రత్యేకంగా జీవించి ఒక సాక్ష్యం కలిగి ఉండాలని నేను కోరుకుంటున్నానండి. సెకండ్ పాయింట్ చూస్తే క్రైస్తవులు కలిగి ఉండవలసిన ప్రవర్తన అండి. ఒకసారి ఒకటో పేతురు రాసిన ఒక పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూడండి. సెకండ్ సెకండ్ పాయింట్ అండి, క్రైస్తవులు కలిగి ఉండవలసిన ప్రవర్తన. ఒకసారి పేతురుకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చూస్తే అండి,
నిబ్బరమైన బుద్ధి గలవారై
చదవండి సిస్టర్.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుతూ తిరుగుచున్నాడు.
చాలు సిస్టర్. ఏమంటున్నారండి ఇక్కడ? నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. ఎలా ఉండాలండి? మనం మెలకువ కలిగి ఉండాలండి. ఎందుకంటే మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదనా అని ఏం చేస్తున్నారండి? వెదకుచున్నాడండి. వెదకుచు తిరుగుచున్నాడంటే అపవాది ఎవరిని మృంగుదమా, ఎవరిని శోధనలో పడేద్దామా, ఎవరిని దేవునికి దూరం చేద్దామా అని అపవాది ఎప్పుడు పనిచేస్తూనే ఉంటున్నాడండి. అపవాది అంటే ఎట్లా అంటే ఆయన ఒక నిద్రపోకుండా నిద్రాహారాలు మానేసి కష్టపడుతున్నాడండి. ఎందుకంటే మన క్రైస్తవులనే అంటే దేవుళ్ళు ఉన్న వారందరినీ ఆయన వైపు ఈ విశ్వాసం నుంచి శోధనలు అన్ని తెప్పించి మనల్ని ఒక విశ్వాసం పడద్రోసే వాడిగా ఉండాలని అపవాది ఎప్పుడు కూడా నిద్రపోకుండా కష్టపడుతున్నాడండి మనల్ని పడద్రోయడానికి. అలాగే మన తండ్రి అయిన దేవుడు ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని బైబిల్లో ఉంది కదండి. మనల్ని కాపాడడానికి యేసయ్య ప్రయాసపడుతున్నాడండి. నిన్ను నన్ను నిలబెట్టాలని ఆయన కొరకు బ్రతికించుకోవాలండి చాలా ప్రయాసపడుతున్నాడండి. ఒక విషయం గుర్తుంచుకోవాలండి, ఒకటి అంటే శోధన గురించి మనం గుర్తుంచుకోవాలండి. యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చూడండి సిస్టర్,
శోధన సహించువాడు ధన్యుడు.
చదవండి.
శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించిన వారికి వారికి వాగ్దానము చేసిన కిరీటము పొందును. దేవుడు కీడు కీడు చే విష కీడు విషయమై శోధింపబడనేరడు. ఆయన ఎవరిని శోధింపడు గనుక ఎవడైనాను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు.
ఫోర్టీన్త్ వరకు కూడా చదవండి సిస్టర్.
ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఈ ఈడవబడి మరులు కోల్ మరులు కోల్పబడిన వాడై శోధింపబడును.
చాలు సిస్టర్. ఏమంటున్నారండి ఇక్కడ? శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ని ప్రేమించి వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందెను. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవరిని శోధింపడు కనుక ఏమంటున్నారండి? ఎవరిని దేవుడు శోధింపడండి. ఎవడైనా శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని ఎప్పుడు కూడా అనకూడదండి. ఇప్పుడు అంటే ఫోర్టీన్త్ వర్స్ లో చూడండి, ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి మరులు కొల్పబడిన వాడే శోధింపబడును. అంటే ఏమంటున్నారు ఇక్కడ? మన సొంత దురాశల చేత, శరీరాశల చేత మనం శోధింపబడుతున్నామండి. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా శోధించండి. శోధింపబడేవారు ఎవరంటే అపవాది. అపవాది మనం శోధించబడే వారిగా చేస్తాడండి. అపవాది అంటే శోధకుడండి. అలాంటి శోధన వచ్చినప్పుడు మనం పడిపోకుండా యేసయ్య కొరకు నిలబడాలనేది దేవుని చిత్తం అండి. సంసోను తన జీవితంలో సమస్యలో పడడానికి కారణం చూస్తే సంసోను గారి అంటే సంసోను గారికి ఒక సరిహద్దులు అంటూ లేవండి. వింటున్న ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి, ఒక క్రైస్తవ యవనస్తులు ఉండవలసిన కలిగి ఉండాల్సిన ప్రవర్తన ఏంటంటే కొన్ని సరిహద్దులు క్రైస్తవులకు కొన్ని సరిహద్దులు అనేది క్రైస్తవులు ఏర్పాటు చేసుకోవాలండి. ఒక మూడు పాయింట్స్ చూడండి. ఆ సరిహద్దులు ఏంటంటే, ఇప్పుడు ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ కలిగి ఉండాల్సిన, అంటే ఒక అమ్మాయి అబ్బాయితో మాట్లాడినా, ఒక అబ్బాయి ఒక అమ్మాయితో మాట్లాడినా, అంటే ఒకవేళ కాలేజ్ ఫ్రెండ్ అవ్వచ్చు, కజిన్స్ అవ్వచ్చు, అంటే బంధువులు అవ్వచ్చు, ఎవరైనా కానివ్వు, ఒక మూడు నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడకూడదండి. ఏంటండి, ఒక మూడు నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడకూడదండి. మూ అది కూడా మూడు అడుగుల దూరంలో నిలవబడి మాట్లాడాలండి. ఇంకో పాయింట్ చూడండి, ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి లేదా ఒక అమ్మాయి అబ్బాయి కనుక మాట్లాడుకుంటున్నారంటే ఒక థర్డ్ పర్సన్ అనే మాత్రం చాలా కంపల్సరీగా వాళ్ళు ఉండాలండి. ఇప్పుడు ఒక థర్డ్ పర్సన్ లేనప్పుడు ఆపోజిట్ ఆపోజిట్ అయినప్పుడు అంటే వాళ్ళ మాటలు అనేవి కొన్ని ఓవర్గా ఉంటాయండి. అంటే మా పనికి మించి వాళ్ళు ఎక్కువ మాట్లాడుకుంటారండి. అదే మీరు ఒక అమ్మాయి లేక అబ్బాయితో మాట్లాడుతున్నప్పుడు ఒక పేరెంట్స్, ఒక మీ మమ్మీ కానీ డాడీ కానీ పక్కన పెట్టుకోండి. అంటే వాళ్ళు ఉన్నప్పుడు, ఒక పేరెంట్స్ ఉన్నప్పుడు ఎక్స్ట్రా మాటలు ఏమి లేకుండా ఉంటాయి కదండి. వాళ్ళకి కావాల్సిన మాటలు మాట్లాడుకొని అక్కడి వరకు వెళ్ళిపోవాలి. ఈ మూడు కనుక ఫాలో అయితే యవనస్తులు చాలా విధములైన ప్రాబ్లమ్స్ నుండి, పాపాల నుండి, శోధన నుండి మనల్ని మనం తప్పించుకోవడానికి అవకాశం ఉంటుందండి. నీ సమయము అంటే ఒక సమయం విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలండి. నీ పరిశుద్ధత విషయంలో అంటే మన గతమును కాపాడుకోవాలి. ఈ దేహము దేవుని వల్ల అనుగ్రహించబడి పరిశుద్ధాత్మకి ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా అని బైబిల్లో ఉందండి. నీ జీవితంలో శోధన ఏదో ఒక రూపంలో వస్తుందండి. శోధింపబడటం పాపం కాదండి, శోధనలో పడటం పాపమండి. ఈ లోకంలో ఒక యవనస్తురాలికి యవనస్తుడిగా ఉంటున్నందుకు ఏదో ఒక విధమైన శోధన మనకు రావచ్చండి. కానీ శోధనను ఎవరండి? శోధనను మనం అందరం కూడా జయించాలండి. శోధనను జయించగలిగితే, జయించగలిగే శక్తి దేవుడు నీకు నాకు కూడా అనుగ్రహిస్తాడండి. ఎప్పుడు అనుగ్రహిస్తాడంటే నీవు దేవుని యందు మంచి ప్రవర్తన కలిగి ఉన్నప్పుడండి. కాబట్టి మనం అందరం కూడా దేవుని యందు ఎలాంటి ప్రవర్తన కలిగి ఉండాలండి? ఒక మంచి ప్రవర్తన కలిగి ఉన్న వారిగా మనం ఉండాలండి. మూడో పాయింట్ కనుక చూస్తే క్రైస్తవ అంటే అదే క్రైస్తవులకు కలిగి ఉండవలసిన పరిశుద్ధత అండి. పరిశుద్ధత అంటే మన మాట, చూపు, నడవడిక అన్ని పరిశుద్ధంగా ఉండాలండి. కానీ పరిశుద్ధతకి విరోధంగా పాపం అనేది మనల్ని పరిశుద్ధంగా జీవించడానికి వెనుకడుగు వేసేలా ఆటంకపరుస్తుందండి. పాపంలో చిన్న పెద్ద భేదం ఉందా అండి? లేదండి. ఏ పాపమైనా అది పాపంగానే కనిపిస్తుంది. పాపం చేసేటప్పుడు మధురంగా ఉంటదంటండి, కానీ చేసిన తర్వాత మాత్రం చేదుగా మారుతుందండి. అది త్రాగుడు కానీ, దొంగతనం కానీ, వ్యభిచారం కానీ, మరి ఏదైనా కానీ చివరికి మన మనస్సు, శరీరం అనేది పతనానికి దారితీస్తుందండి. ఈ లోకం మనకు శాశ్వతం అస్సలు కానే కాదండి. మనం కేవలం యాత్రికుల మాత్రమండి. ఈ లోకంలో ఉండే నేత్రాశ, శరీరాశ, జీవ కుటుంబంలో మనం ఎప్పుడు కూడా మునిగిపోకూడదండి. మనము నిత్య రాజ్యానికి వారసులం కావాలంటే ఒకే ఒక్కటండి, అది ఏంటంటే రక్షణ అండి. ఆ రక్షణను మనం కాపాడుకోవాలండి. ఆ రక్షణను కొనసాగించాలంటే పరిశుద్ధత ఎంతో అవసరం అండి. అందుకే పౌలు గారు అంటున్నారండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటో వచనం అండి.
నీవు క్రీస్తు క్రీస్తును పోలికొనుచున్నావు నీవు పోలికొనుడి.
చాలు చూస్తే ఏమంటున్నారండి, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అంటున్నారండి. ఈనాడు క్రీస్తుని పోలి నడుచుకోవాలంటే పరిశుద్ధమైన జీవితం కలిగి ఉండాలండి. పరిశుద్ధమైన జీవితం అంటే పాపమును చెడు వ్యసనాలను విడిచిపెట్టాలి. మనం పాపం విడిచిపెట్టి దేవునికి నచ్చినట్లుగా ఉండాలండి. దేవునికి ఇష్టానుసారంగా జీవించాలి. దేవునితో ఎల్లప్పుడూ సహవాసం కలిగి జీవించాలి. పరిశుద్ధత అంటే దేవునితో సంబంధం కలిగి ఉండటం అండి. అలాగే ఇంకో మాట చూస్తే పేతురు గారికి రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనంలో చూడండి ఒకసారి. పేతురు గారికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏమంటున్నా సిస్టర్, ఇక్కడ మనల్ని పిలిచిన తండ్రి పరిశుద్ధుడు కనుక ఈ లోకంలో జీవిస్తున్న మనము కూడా పరిశుద్ధమైన జీవితం కలిగి ఉండాలండి అండి. పరిశుద్ధత అనేది దేవుని యొక్క పవిత్రతను పోలి ఉండటం కాబట్టి మనము మన పరిశుద్ధ తండ్రి అయిన దేవునికి మాదిరిగా పరిశుద్ధంగా జీవించాలండి. పరిశుద్ధంగా అంటే ప్రేమ కలిగిన తండ్రి అంటే దేవుడు ఏ రీతిగా అయితే ఉన్నాడో అటువంటి రీతిగా, అంటే ఈ సమయంలో నీ వాక్యం ద్వారా మా మనందరితో మాట్లాడినందుకు దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలండి. మన మనల్ని పిలిచిన తండ్రి పరిశుద్ధుడు కనుక మనము కూడా మనం పాపాన్ని జయించి మన రక్షణను కాపాడుకొని మన తండ్రి అయిన దేవుని వల్ల మనం ఎట్లా ఉండాలండి, ఒక పరిశుద్ధుడుగా మనం పరిశుద్ధమైన జీవితం కలిగి ఉండేవారిగా మనం ఉండాలండి. ఫోర్త్ పాయింట్ చూస్తే ప్రణాళిక అండి. క్రైస్తవులు కలిగి ఉండవలసిన ప్రణాళిక. మనం అందరం ప్లాన్ చేసుకున్నాం కదండి, అంటే కెరియర్ లో ఫ్యూచర్ లో ఒక ప్లాన్ అనేది చదువుల్లోను కానీ నెక్స్ట్ ఏం చదవాలి, నెక్స్ట్ ఏం ఉద్యోగం చేయాలి, నెక్స్ట్ ఎవరిని వివాహం చేసుకోవాలి అని ప్లానింగ్ చేసుకుంటాం కదండి. దేవుని వాక్యంలో చూస్తే చక్కని మాట రాయబడి ఉందండి. ఇర్మియా రాసిన ఇర్మియా గ్రంథం ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం అండి. ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం అండి.
నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు.
చాలు చూస్తే ఏమంటున్నారంటే, నేను మీ పట్ల కలిగి ఉన్న ఉద్దేశములో నేను ఎరుగుదును. ఇది దేవుడు తన ప్రజలతో చెప్తున్న మాట అండి. మనందరికీ మన ప్లాన్స్ ఉన్నాయి కదండి, అంటే మనందరి పట్ల దేవునికి కూడా ఒక ప్లానింగ్ ఉందండి. పిల్లల కొరకు పేరెంట్స్ ఎలా ప్లాన్ చేస్తారో అలాగే దేవుని స్వరూపంలో ఆయన మనల్ని చేస్తున్నాడు. మనము ఆయన బిడ్డలం కాబట్టి మనందరి పట్ల దేవునికి ఒక ప్లానింగ్ ఉందండి. ఆ ప్రణాళికలు ఎలాంటి అంటే మనకు మంచి భవిష్యత్తు ఇచ్చేవి, హానికరమైనవి మాత్రం కాదండి. అయితే నీవు నేను చేయవలసింది ఏమిటంటే అండి, నా జీవితం నా ఇష్టం అని కూర్చుంటే ఖచ్చితంగా నష్టానికి నీ ఇష్టం దారితీస్తుందండి. ఏంటండి, నా ఇష్టం నా నా జీవితం నా ఇష్టం అని మాత్రం మీరు మొండిగా ఉంటే ఖచ్చితంగా నీ ఇష్టం అనేది నష్టానికి దారి తీస్తుందండి. నీ ఇష్టం నష్టానికి నడిపిస్తుంది. నా ఇష్టం కాదు, దేవుని ఇష్టం అని దేవుని ఇష్టానికి నీ జీవితాన్ని అప్పగించుకోగలిగితే నీ జీవితం ఆశీర్వాదకరంగా మారుతుందండి. సెలక్షన్ అంటే సెలక్షన్ ఏది చేసుకోకుండా, ఏ విధమైన ఎంపిక చేసుకోకుండా నీ చిత్తం ఏదో అది చేయి ప్రభువా అని దేవునికి అప్పగించు అని ఎవరైతే దేవునికి అప్పగించుకుంటారో దేవుడు వాళ్ళ విషయంలో the best ఇస్తారండి. నీ జీవితం నీ ప్రణాళిక కాకుండా దేవుని ఇష్టానికి కానీ నీ జీవితాన్ని అప్పగించుకోగలిగితే నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటావు. ఈ జనరేషన్ లో యూత్ ఏమంటున్నారండి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇప్పుడు ఏమంటున్నారండి, నా జీవితం నా ఇష్టం అంటున్నారు పేరెంట్స్ తోటి. పేరెంట్స్ మాట అస్సలు వినట్లేదండి. కానీ ఈ జీవిత కాలం లిమిటెడ్ అండి. బైబుల్ ఉంది, మనం ఆయుష్ కాలం డెబ్బై సంవత్సరంలో, అధిక బలం ఉన్న ఎడల ఎనభై సంవత్సరంలో. అయినా ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు లేదా ఎనభై సంవత్సరాలు బ్రతుకుతున్నామా అనేది అనే బ్రతుకుతాము అన్న గ్యారంటీ మాత్రం కూడా అస్సలు లేదండి. నీ నా బ్రతుకుకి గ్యారంటీ లే అస్సలు లేదు. కాబట్టి ఇంతలో కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలండి మనది. మన జీవిత ప్రయాణము నిత్యత్వానికి వెళ్ళడానికి కదండి. నీ నా జీవితం ఈ లోకంలో ఈ లోకయాత్ర నిత్యత్వానికి ఒక సిద్ధపాటు అని మనం ఎప్పుడు మర్చిపోకూడదండి. నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకోగలిగితే ఒక్కసారి యెషయా గ్రంథం యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూడండి సిస్టర్. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం అండి. నా తలంపులు మీ చదవండి సిస్టర్.
నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు.
ఏమంటున్నారు సిస్టర్ ఇక్కడ? నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. అంటే దేవుడు ఏమంటున్నారంటే అండి ఇక్కడ, నాకు మీ పట్ల తలంపులు భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉందో నాకు మీ పట్ల తలంపులు అంత ఉన్నతముగా ఉన్నాయి అంటున్నారండి. ఈ కాన్ఫరెన్స్ ఉన్న ప్రతి ఒక్కరూ పేరెంట్స్ కావచ్చు, యవనస్తులు కావచ్చు, యవనస్తులు కావచ్చు, యవనస్తురాలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ ఇష్ట ప్రకారం మాత్రము ముందుకు వెళ్ళవద్దండి. దేవుని చిత్తం కొరకు దేవుని సమయం కొరకు కనిపెట్టండి. దేవుడు మీకు మంచి భవిష్యత్తు ఇస్తారండి. దేవుని చిత్తం మీ జీవితం నెరవేరిందంటే మీకంటే లోకంలో ఆశీర్వదించబడిన వ్యక్తి ఎవ్వరు ఉండరండి. అందుకే ప్రతి దినం దేవుని చిత్తానికి మన జీవితాలను అప్పగించుకోవాలండి. ఆఖరిగా రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూడండి సిస్టర్. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటి రెండు వచనములు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమును అయి ఉన్న దేవుని చిత్తమైన పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. ఏమంటున్నారండి? మన జీవితాన్ని ఎట్లా అంటే దేవునికి ఒక సజీవ యాగముగా మన శరీరాన్ని ఆయన సమర్పించుకోవాలండి. ఆయన సమర్పించుకున్నప్పుడే మన జీవితాలు ధన్యకరం అండి. ఎట్లా ఉండాలంటే మనం లోక మర్యాద మాత్రం అస్సలు అనుసరించకూడదండి. ఇక్కడ ఈ రెండు వచనాలు చూస్తే మూడు విషయాలు ఉన్నాయి. మూడు విషయాలు కంపల్సరీగా ఉన్నాయండి. వాక్యం గమనిస్తే దేవుని చిత్తం తెలుసుకోవాలి. రెండు, మన మనసు మారాలి. మూడు, లోక మర్యాదలు మాత్రం అసలు అనుసరించకూడదు. ఈ మూడు అనేది మాత్రం మనం తెలుసుకోవాలండి. దేవునికి అనుకూలంగా మీ జీవితాన్ని మలచుకోవాలి. దేవుని చిత్తాన్ని గ్రహించు, దేవుని వాక్యానికి సమయం ఇవ్వు, వాక్యం ద్వారా రూపాంతరం చెందుతారు. ఇప్పుడున్న అంటే ఇప్పుడు ఎవరైనా తల్లిదండ్రులు ఉన్న వారికి పిల్లల పిల్లలు అంటే వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉందో ఒకసారి గమనించండి. అంటే వాళ్ళకి సమయం దేవుని దేవునికి ఎక్కువ సమయం ఇస్తున్నారా, లేకపోతే సెల్ ఫోన్స్ చూస్తున్నారా, లేక ఇంకా ఇంకా అదర్ అదర్ యాక్టివిటీస్ ఏమైనా దేనికైనా వృద్ధాగా సమయాన్ని సమయాన్ని వదిలేస్తున్నారు. ఒకసారి పేరెంట్స్ చూడండి, గమనించండి పిల్లల్ని. గమనించి ఎక్కువగా దేవుని వాక్యానికి సమయం ఇచ్చేవారుగా, ఆ వాక్యాన్ని పొంది ఆ వాక్యం కోసం నడిచే బిడ్డలుగా, దేవుని చిత్తాన్ని గ్రహించే బిడ్డలుగా వాళ్ళని మీరే తీర్చిదిద్దాలండి. అంటే ఇప్పుడు మీరు వాళ్ళని ఒక మంచి నడవడిక నడిపిస్తే వాళ్ళు పెద్ద అయ్యాక దేవుని ఎరిగి దేవునిలో జీవించే వారిగా, వాళ్ళ ద్వారా ఇంకా అనేక ఆత్మలు రక్షించబడే వారిగా వాళ్ళు తీర్చిదిద్దుతారండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోండి, దేవుని వాక్యాన్ని మనం సమయం ఇవ్వాలి. ఆ వాక్యం ద్వారా మన జీవితాలను మనము రూపాంతరం చెందేవారిగా ఉండాలి. ఈ కాన్ఫరెన్స్ ఉన్న మనము దేవుణ్ణి అడుగుదామండి. అంటే ఒక ప్రత్యేకంగా జీవించడానికి, దేవుని మంచి ప్రవర్తన కలిగి ఉండడానికి, పరిశుద్ధంగా ఉండడానికి, నా ప్రణాళిక కాదు నీ ప్రణాళికకు నా జీవితాన్ని అప్పగించుకోవాలనుకుంటున్న ప్రభువా అని అడగాలి. ఆ విధంగా దేవుడు మన జీవితాన్ని మలచి ఆశీర్వాదంగా చేయను గాక. ఆమేన్.